అందరికీ శుభదినం. మలేషియా కౌలాలంపూర్ నుంచి త్రినాథ్. మనకి మలేషియా అంటే ఒక మోడర్న్ లుక్ అనేది మన కంటి ముందు కనిపిస్తుంది. చాలా వరకు మనకి మలేషియా అంటే ఒక కౌలాలంపూర్ అని మనకు ఒక మైండ్లో ఉంటుంది, చాలా మోడర్న్గా అనిపిస్తుంది. కానీ మనకి తెలియని మలేషియా చాలా ఉంది. అంటే మనలాగే విలేజెస్ ఉంటాయి, చిన్న చిన్న పట్టణాలు ఉంటాయి, అన్నీ కూడా కౌలాలంపూర్ లాగా ఉండవు, అన్నీ అంత డెవలప్డ్గా ఉండవు. సో ఏదైతే ప్రధానమైన నగరం ఉంటుందో, క్యాపిటల్ సిటీ ఉంటుందో, అది ఏ దేశంలో అయినా సరే అది చాలా డెవలప్డ్గా ఉంటుంది. మిగతా చిన్న చిన్న పట్టణాలన్నీ మామూలుగా ఉంటాయి. ఇక్కడ కూడా సేమ్ అంతేనే. అయితే నేను లాస్ట్ వీక్ Muar అనే ఒక ప్రాంతం ఇది చూడండి, MUAR అంటే మనం పలకడం అనేది మనకు రాదు, వాళ్ళు చాలా వెరైటీగా పలుకుతారు. వాళ్ళు ఎలా పలుకుతారు, మువా మువా అలా అంటారు. మనం అలా అనలేం. నేనేంటంటే మూవర్ అంట అంతే. ఈ Muar అనే ప్రాంతానికి చాలా అర్థాలు ఉన్నాయి. ఒక సంగమం అనే ఒక అర్థం వస్తుంది, లేదంటే ఒక మెలికలు తిరిగిన ఒక నది అనే ఒక అర్థం కూడా వస్తుంది. అంటే మనం చూస్తే చాలా పాత టౌన్ ఇది, చాలా పాత టౌను. అంటే కొత్త బిల్డింగ్స్ అనేవి అక్కడక్కడ ఉంటాయి, చాలా వరకు పాత బిల్డింగ్సే ఉంటాయి. అంటే ఒక హెరిడిటీకి గుర్తుగా లాగా మనకు వారసత్వానికి ఒక గుర్తులాగా ఈ టౌన్ ఉంటుంది. మనకి కంప్లీట్గా ఈ కౌలాలంపూర్కి క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది. ఇది చూడండి, Muar MUAR అనే పెద్ద అక్షరాలతో ఇక్కడ ఉన్నాయి. కాకపోతే మనకి ఆపోజిట్ సైడ్లో వీడియో తీయడం కుదరదు. చూడండి, ఇది ఒక పెద్ద నది. ఇక్కడి నుంచి జట్టీలు ఉంటాయి. ఇక్కడి నుంచి ఒక అంటే మనం ఇండోనేషియాకి వెళ్ళొచ్చంట. ఇండోనేషియా ఒక ఐలాండ్ ఉంటుంది. ఇండోనేషియా అనేది చాలా చిన్న చిన్న ఐలాండ్స్, చాలా పెద్ద దేశం, అతి పెద్ద ముస్లిం కంట్రీ. చిన్న చిన్న ద్వీపాలు ఉంటాయి, ఐలాండ్స్. అందులో ఒక ఐలాండ్కి ఇక్కడి నుంచి వెళ్ళొచ్చంట. ఇక్కడి నుంచి డైలీ వస్తుంటారండి, అప్ అండ్ డౌన్ చేస్తుంటారు. డైలీ ఇక్కడ వర్క్ చేసుకొని మార్నింగ్ వచ్చి సాయంత్రం మళ్ళీ వెళ్ళిపోతారు జట్టీలో. చూడండి, చిన్న చిన్న అలాంటి బోట్స్ ఉంటాయి. తర్వాత ఆ బ్రిడ్జి అవతల వైపు జట్టీలు ఎక్కువ ఉంటాయి, చిన్నవి పెద్దవి. అటువైపు వెళ్ళి తీయడానికి కుదరలేదు. ఇక్కడ ఈ నది అనేది సముద్రంకి కలిసే చోటు అనేది కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడికి ఒక 20-30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందుకోసమనే ఇక్కడ కనెక్టివిటీ ఉంటుంది. మీకు వాళ్ళకి ఇమిగ్రేషన్ దగ్గర వాళ్ళకి డైలీ ఏంటంటే ఒక పాస్ ఉంటుంది వాళ్ళకి. ఏంటంటే వాళ్ళకి వీసా అవసరం లేదు. పక్క పక్క కంట్రీస్, తర్వాత ముస్లిం కంట్రీస్ కాబట్టి, ఫ్రెండ్లీ కంట్రీస్ కాబట్టి. మనకు కూడా ఇండోనేషియాకి నాకు తెలిసినంత వరకు వీసా అవసరం లేదండి, మనం కూడా వెళ్ళొచ్చు. నేను కూడా చాలాసార్లు వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఈసారి ఎప్పుడైనా ట్రై చేయాలి ఇక్కడి నుంచి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది నాకైతే వెళ్ళాలని. ఇక్కడ మనకి ఈ టౌన్లో చాలామంది బంగ్లాదేశీలు ఉంటారండి. అంటే బంగ్లాదేశీలు ఇక్కడ అక్కడ అని కాదు, మొత్తం మలేషియా మొత్తం చాలామంది ఉంటారు బంగ్లాదేశీలు. నా అంచనా ప్రకారం ప్రతి ఇంటికి ఒక మనిషి ఉంటారేమండి, ఎందుకంటే అంతమంది ఇక్కడ జనాభా ఉంటారు బంగ్లాదేశీలు. ఎక్కువ వీళ్ళు కన్స్ట్రక్షన్ వర్క్స్లో గట్టా ఉంటారండి, చాలామంది ఉంటారు. చూడండి, ఇది చిన్న పార్క్ ఇది. చూడండి, అందులో ఆ ఫోటోలో చూసింది ఈయన ఈ రాష్ట్రానికి, అంటే ఇది జోహోర్ బారి అని ఒక రాష్ట్రం, ఆ రాష్ట్రానికి ఈయన సుల్తాన్. అంటే మనలాగే సీఎం పిఎం ఇవన్నీ ఉంటారు, డెమోక్రసీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సేమ్ మనలాగే ఉంటుంది, ఆల్మోస్ట్ మనలాగే ఉంటుంది. చూడండి, ఇది రాచరికానికి ఒక చిహ్నం. ఇక్కడ రాచరికం అనేది ఉన్నది. వాళ్ళు వంశపారంపర్యంగా ఇక్కడ నియమింపబడతారు. రాజు, ఇంకా సుల్తాను, కింగ్. కింగ్ అంటే మొత్తం దేశానికి మొత్తానికి కింగ్ అంటారు, రాష్ట్రానికి అయితే సుల్తాన్ అంటారు. మనం ఏంటంటే పరోక్షంగా ఎన్నుకుంటాం రాష్ట్రపతిని, గవర్నర్ని. వీళ్ళు ఏంటంటే వంశపారంపర్యంగా వీళ్ళు నియమింపబడతారు ఇంకా వాళ్ళ ఒక రాష్ట్రానికి కానీ దేశానికి కానీ. చూడండి, ఇది ద్వారం. మహారాజా బందర్ మహారాణి బందర్ ధీరజ. బందర్ అంటే ఒక సిటీ కింద వస్తుంది, ధీరజ అంటే ఒక రాచరికం అని. కాకపోతే మనలాగే వీళ్ళకి కూడా రాష్ట్రపతికి నామమాత్ర అధికారాలు ఉంటాయి, వీళ్ళకి కూడా కింగ్ అంటే నామమాత్రం అధికారాలే ఉంటాయి. అలాగే గవర్నర్కి మనకి ఎలా ఉంటుంది, ఇక్కడ కూడా సుల్తాన్ అంటే అలాగే ఉంటుంది. కాకపోతే కొంచెం మనకంటే రాష్ట్రపతి గవర్నర్ల కంటే కొంచెం కొంచెం పవర్ఫుల్లే. ఎస్పెషలీ ఈ స్టేట్ కింగ్, ఇప్పుడు ఆయన ఫోటోలో చూశారు కదా, ఆయన చాలా పవర్ఫుల్ అని విన్నాను నేను. అంటే ఒక దేశ ప్రధానమంత్రిని కూడా నియమించేటప్పుడు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందంట అతనికి. ఈ జోహోర్ బార్ అనేది చాలా పెద్ద స్టేటు, సింగపూర్ బోర్డర్లో ఉంటుంది ఈ స్టేట్ ఇది. ఇక్కడి నుంచి సింగపూర్, ఈ టౌన్ నుంచి దాదాపు ఒక 200 కిలోమీటర్స్ ఉంటుంది సింగపూరు.
చూడండి, ఇది ద్వారం. ఈ వీడియోని 2 పార్ట్స్గా చేశానండి. సెకండ్ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే నేను టౌన్ లోపలికి వెళ్ళి తీసా. చాలా పాత బిల్డింగ్స్ ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటుంది కౌలాలంపూర్కి. చూడండి, ఈ రాష్ట్రానికి రాజు రాణి వీళ్ళు. దయచేసి మా వీడియోని లైక్ చేయండి, వీలుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ లైక్ అనేది చాలా చాలా important. Keep watching my channel. Jai Hind. We meet in next video.